Ugadi special Polelu, అదే బొబ్బట్లని కూడా అంటాం కదా, అవి ఎలా చేశానో చూసేద్దాం రండి. ముందుగా 1 కప్ శనగపప్పుని కడిగేసి హాఫ్ అన్ అవర్ నానబెట్టుకుని కుక్కర్లో 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. 1 కప్ పప్పుకి 1 కప్ బెల్లం వేసేసి బాగా దగ్గర పడేలాగా వేయించాలన్నమాట. ఇప్పుడు 1 కప్పు మైదా, 1 కప్పు గోధుమ పిండి వేసి చిటికెడంతా పసుపు, కాస్త నెయ్యి వేసి దాన్ని సాఫ్ట్ డోలాగా మనం మిక్స్ చేసేసుకుందాము. చపాతీ పిండి కన్నా కొంచెం సాఫ్ట్గా ఉండాలన్నమాట. కాస్త నెయ్యి పూసేసి 10 మినిట్స్ పక్కన పెట్టేసుకుందాము. ఆలోగా మన పిండి చల్లారిపోయింది కదా, దాన్ని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసి స్మూత్గా ఫైన్ పేస్ట్ పట్టేసుకుందాం. ఈ పూర్ణాన్ని రౌండ్ రౌండ్ ముద్దలు చేసుకుని పక్కన పెట్టేసుకుందాము. మనం కలుపుకున్న పిండిలోంచి కాస్త పిండి తీసుకొని దాంట్లో పూర్ణం పెట్టేసి మనము ఇలా ఒక ప్లాస్టిక్ పేపర్ మీద కానీ ఒక క్లాత్ మీద కానీ ఒత్తామంటే చాలా సన్నగా వస్తాయి. మనం ఆయిల్ లేదా నెయ్యితోటి దాన్ని ఇలా స్ప్రెడ్ చేసామంటే పిండి అనేది బయటికి రాకుండా చక్కగా వస్తాయి అన్నమాట పోలేలు. నేను వీటిని నెయ్యితోటి కాలుస్తున్నాను. మన పోలేలు రెడీ అయిపోయి చక్కగా ఎంజాయ్ చేసేయండి. Happy Ugadi everyone.